KS9 news ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా చీఫ్ ఎడిటర్ కొండిశెట్టి సురేష్ బాబుకి శుభాకాంక్షలు, అభినందనలు. నిజాన్ని నిర్భయంగా ప్రజలకు తెలియజేస్తూ, సామాజిక సేవ, ప్రజల సమస్యలను ప్రభుత్వానికి వివరిస్తూ, ప్రభుత్వం చేయిస్తున్న మంచి కార్యక్రమాలను ప్రజలను వివరిస్తూ, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రజల ఆశీస్సులతో, పెద్దలు దీవెనలతో, ప్రేక్షక దేవుల సహకారంతో దిగ్విజయంగా ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్న KS9 news channel chief editor Kondisetti Suresh Babu శుభాకాంక్షలు. కీర్తిశేషులు కొండిశెట్టి వెంకట రామారావు జ్ఞాపకార్థం స్థాపించిన KS9 news channel ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
KS9 news channel ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా గౌరవనీయులు సామాజిక వేత్త ముళ్ళపూడి నాగేశ్వరరావు గారి అభిప్రాయం.
KS9 TV వారికి చాలా చాలా ధన్యవాదాలండి. మీరు సీన్ ఆఫ్ ఎఫెన్స్లోకి వెళ్ళి సమాజంలో జరిగే అన్యాయాలను నిలదీయటంలో కానీ, సామాజికంగా న్యాయం కోసం పోరాడే వాళ్ళ వెనకాల ఉండటం కానీ, మీరు తీసేటటువంటి వాస్తవ వీడియోస్ కానీ, యూట్యూబ్ వీడియోస్ కానీ, అట్లాగే న్యూస్లు కానీ, మీరు గ్యాదర్ చేసేటటువంటి విషయాలన్నీ కూడా ఇప్పటికి సంవత్సరం నుంచి దిగ్విజయంగా చేసుకుంటూ వస్తూ గౌరవనీయులైన కొండిశెట్టి సురేష్ గారు మరియు మీ యాజమాన్యానికి ఈ తొలి వార్షికోత్సవ సందర్భంగా మీ గురించి మేము చెప్పటం చాలా మాకు ఆనందంగా ఉంది. మీరు ఇలాగే నిండు నూరేళ్ళు ఈ KS9 ఛానల్ని రాష్ట్ర ప్రజలందు అట్లాగే సెంట్రల్కి కూడా మీరు వెళ్ళాలని, అనేక న్యూస్ను గ్యాదర్ చేయాలని నా కోరిక ఒకటేనండి. ఉన్న వాస్తవాలు మా విజయవాడకు సంబంధించిన ఒక పింగళ దశరథరామ ఎలా చెప్పగలిగాడో అలా చెప్పగలిగే శక్తి మీకు, ధైర్యం ఇక్కడ ఉన్నటువంటి కనకదుర్గమ్మ తల్లి మీకు ప్రసాదించాలని, మీరు అనేక సంవత్సరాలు ఈ KS9 టీవీతో మీరు ప్రజలందరి మందల్లో పొందాలని, వాస్తవాలుగా దగ్గరగా ఉండి బ్లూ మీడియా, ఫ్రంట్ మీడియా, ఆ మీడియా, పసుపు మీడియా, ఎల్లో మీడియా అలా కాకోకుండా వాస్తవ మీడియా అనేది KS9 ఒకటి వచ్చింది. కొండిశెట్టి సురేష్ అనేవాడు మనకు తోడుగా ఉన్నాడు. అతని ద్వారా మనం దీన్ని పబ్లిసిటీ చేసుకుందాం అనే ఆలోచన ప్రజల్లో సంవత్సరంగా మీరు కలగజేస్తూ అనేక సామాజిక కార్యక్రమాలు కూడా చేస్తూ, అట్లాగే ఇవాళ వరద బాధితులు కూడా మీ వంతు సహాయ సహకారాలు అందిస్తూ మీరు చేసేటటువంటి ఈ కార్యక్రమాలన్నిటికీ ఒక సామాజికంగా చైతన్యంగా ప్రజలను ఉత్తేజపరిచి ప్రజలకు అండగా ఉండి ప్రజా సమస్యల మీద పోరాడేటటువంటి వ్యక్తిని నేను, దానికి మీకు కూడా అండగా ఉంటానని చెప్పి తెలియజేయడానికి గర్వపడుతున్నాను.
KS9 news channel ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా KS9 news chief editor Suresh Babu గారికి మరియు సిబ్బందికి, మిగతా జర్నలిస్టులందరికీ కూడా శుభాకాంక్షలు.